కల్చర్లు కులాలు వీటన్నిటిని కూడా ఆపాదిస్తే రాజకీయాలు చేస్తూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం అన్ని మతాలకి సమానమైనటువంటి గౌరవం ఇచ్చింది అన్ని మత సాంప్రదాయాలు ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తూ ఉన్నారు ఇది సెక్యులర్ సెక్యులర్ స్టేట్లో మీ ఇష్టం వచ్చినట్టు చాందసవాదులు సంఘ్ పరివార్ భజరంగదళు హిందూ పరిషత్ హిందూ వాహిని అంట ఇంకొకటి ఏదో అంట ఇవన్నీ పుట్టుకొచ్చినాయి ఎక్కడి నుంచి వచ్చారా మీరు అంటే మీకు ఒక్కడికే దేవుడా వెంకటేశ్వర స్వామి ఎవరికి దేవుడు కాదా ఇది చాలా తప్పు మీకు ఆత్మ పరిశీలన చేసుకోండి దేవుడు డిస్క్రిమినేషన్ చేయడు ఆయన్ని భక్తితో పూజించి అందరికి కూడా ఆయన సమానమైనటువంటి ఆయన గౌరవం ఇస్తారు ఆయన భక్తులను రక్షించుకుంటాడు ఏ పిచ్చి మాట్లాడితే మతాన్ని అర్థం పెట్టుకోవడం మా రాజకీయాలకి ఇది తప్పు ఎప్పటికైనా ఆత్మ పరీక్ష చేసుకోండి వాగుడు ఖర్చు పెట్టండి మత విశ్వాసాల్ని దెబ్బ తీయొద్దండి ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని ఇప్పటికైనా క్షమాపణ కోరుకొని మీరు మంచి దయాన్ని అలిపీరులో ఆ క్లేమోర్ మైన్స్ ఇది బతికిచ్చాడు ఆయన ప్రసాదానికి ఆపి ఆపాదిస్తున్నాడు నీకు అడ్మినిస్ట్రేషన్ నీకు అప్పచెప్పారు మంచి బోర్డు అక్కడే తప్పులు జరపడా చేయి ఎప్పుడో జరిగిందంట ఇప్పుడు రెండు నెలలు ఏం చేసావు నువ్వు జాతీయ పత్రికలే కాదు మీడియా మొత్తం కూడా కోడే వస్తుంది రేపు కోర్టులో డిగుదేలుద్దా న్యాయస్థానం మరి ఏదైతే సుప్రీంకోర్టు ఉందో దానిలో కూడా డిగ్గుదేలుద్ది అయినా మీరు జాతీయంగా అథంటేటిక్ లాబొరేటరీకి పట్టుకోకుండా ఇంతలోకి మీరే డిక్లేర్ చేసేస్తారా ఎంతమంది మత విశ్వాసాలు దెబ్బతినాయో వీటన్నిటినీ కూడా మరి ఆ దేవుడు ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలి ఎవరైతే పాపు ఆత్మలు పాపులు చేస్తు పాపం చేస్తున్నారు వారిని శిక్షించాలి దుష్ట శిక్షణ జరగాలి చెడు రాజకీయాల్ని దేవుడు ఎండగట్టాలి దేవుడే పంచి మీరు అనుకుంటున్నారు ఆ కలి దైవమైన వెంకటేశ్వర స్వామి మీకు తప్పకుండా పనిష్మెంట్ ఇస్తాను నేను చెప్పుకుంటాను మేమే భక్తులు అని ఎవడు భక్తులు కాదని తప్పు నేను అడుగుతా ఉన్నా మాది చెప్పేది ఏదో అడ్డం పెట్టి మొత్తం పక్క రాష్ట్రాల నుంచి బీజేపీ కార్యకర్తలు తీసుకొస్తాను అది ఏంటిది బీజేపీ కూడా నరేంద్ర మోడీ గారు దీని మీరు కన్యాడ్ మీరు లేకుంటే దేవుడు మీకు కూడా పనిష్మెంట్ ఇస్తాడు రాబోయే రోజుల్లో తుఫాను వస్తే కొట్టుకుపోతారు ఇది సెక్యులర్ దేశం అన్ని మతాలకి సమాన గౌరవం ఉంది భిన్న మతాలను కాపాడేటటువంటి రాజ్యాంగం ఉంది అందరి ఒకళ్ళొకళ్ళు గౌరవించుకుందాం వీటన్నింటిని కూడా మరి ఖండిస్తున్న తీవ్రంగా వైఎస్ఆర్ ఆ పార్టీ తరఫున తిరువురు నియోజకవర్గంలో పూజలు చేస్తూ ఉన్నాం అందరం కూడా ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు ఏదైతే రాజకీయం చేస్తా ఉన్నారో అటన్నింటినీ కూడా ప్రజలు ఖండిస్తా ఉన్నాం మీ డబ్బా పత్రికలో ఏ కొంతమంది ఏదో చేస్తే మరి తప్పు వాళ్ళు అది ఏదైతే ఎక్స్పోజ్ చేస్తున్నారు దేవుడిని ఎక్స్పోజ్ చేస్తారు దేవుడిని ఎక్స్పోజ్ చేయకూడదండి దేవుడి ప్రసాదంలో ఏదైనా తరపు ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తే దాన్ని వాళ్ళు శిక్షించాలి చట్టపరంగా ఏమిటి రాధాంతో మతాన్ని రాజకీయాలకు కడ్డు పెట్టొద్దు అంటు పెట్టొద్దు ఇది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని చెప్పి పత్రికలు కూడా సలహా ఇస్తూ ఉన్నాం మంచిది ఎక్స్పోజ్ చేయండి భక్తిభావాలతో జీవితం అని చెప్పండి ఒక ఆధ్యాత్మిక చింతనానికి స్వామి వివేకానందం తలుచుకోండి ఏం చెప్పారు స్వామి వివేకానంద చదవండి మీరు చదువుకోకుండా విజ్ఞానం మరి శంకరాచార్య అని చెప్పాడు మీరు ఆలోచించలే మీ మీ పిచ్చి మీ ఏదైతే మతోన్మాద వ్యవహారాలు పారేయండి పెద్దలు చాలామంది ఈ దేశంలో పుట్టి పెరిగి ఈ యొక్క వేదాలని అవపాసన పెట్టినటువంటి వాళ్ళు ఏం చెప్పారో మీరు తెలుసుకొని ప్రవర్తించమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నారు కావాలంటే ఒక వేద పండితుడు ఎక్కి పెట్టుకొని ఆయన దాన్ని తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తారు